చివరి ఆదివారం రోజున ఆరాధనా వాక్య వాగ్దానం ఇచ్చిన యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం యేసయ్య నేడు మా పనులను దీవించుము నిండుగా వర్ధిల్ల చేయము పరిశుద్ధ ఆలయమునకు యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించేందుకు ప్రతి ఆదివారము తప్పనిసరిగా హాజరయ్యే వారముగా ఎంతో ధన్యులమైన మనపై త్రి దేవుడు తన నిత్యమైన కృపలను కుమ్మరించును గాక ఆ మేన్ రెండు వేల ఇరవై ఐదు కీర్తనల గ్రంథము నూట యాభైవ అధ్యాయము ఒకటవ వచనము యహోవాను స్థుతించుడి ఆయన దేవునిని స్థుతించుడి ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్థుతించుడి ఆమెన్ ప్రేమైన దేవుని విశ్వాసులారా ఆయన పరిశుద్ధ ఆలయమునకు వెళ్ళి స్థుతించే భాగ్యము దేవుడు మనకు ఇచ్చే గొప్ప స్థితి అయి ఉన్నది మందసము నుండి మందిరము వరకు ఆయన సన్నిధిని నిరంతరము ధూపము వేస్తూ దేవుని ప్రజలు గొప్ప ఆశీర్వాదం పొంది ఉన్నారు పొందుచూ ఉన్నారు అందుకే అలానాటి ఇస్రాయేలీలు మందసమును వారి జన సమూహమునకు ముందుగా నడిపిస్తూ ఎత్తైన కోటగోడలను ప్రాకారములను స్థుతులతో సంగీత వాద్యములతోనూ దేవునిని ఆరాధించుచూ స్థుతించుట వలన దేవుని శక్తి ప్రభావములతో అవి కూల్చివేయబడినవి సముద్రము చేల్చబడినది ఫివరీ ఆదివారమున ఇంకా ఎన్నొ నిటి తిని తమడారణ్యమలో చూచిరి గొప్ప మేళ్ళను పొందిరి పాలు తేనెలు ప్రవహించు దేశము కనానూలో ప్రవేశించిరి అంతటి మహిమ ప్రభావ మహత్యముగలది ఆయన సన్నిధి ఆనాడు మందిరము మందసము అందుకే ఆయన సన్నిధిలో అనగా పరిశుద్ధ దేవాలయంలో నిరంతరము స్థుతి ధూపము వేయాలి ఆరాధన కొనసాగించాలి ప్రార్థన నేటి దినము మరొకసారి నీ పరిశుద్ధ దేవాలయంలో ప్రవేశించి ఆరాధించే కృపను మాకు దయచేసిన తండ్రి మీకు మా వందనములు చెల్లించుచున్నాము నీ మందిరంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనదనే వాక్కులతో మమ్మలను నింపుతూ మమ్మల్ని నీ సన్నిధికి రాణించుచున్నావు ఇంతవరకు కాపుదల ఇచ్చి కాపాడిన రక్షక మరి ఒకసారి నీ పరిశుద్ధ దేవాలయంలోనికి అడుగుపెట్టే భాగ్యములను మాకెల్లరకు దయచేసినందుకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము నీ దేవాలయంలో ప్రవేశించి నిన్ను స్థుతించగల గొప్ప భాగ్యములతో మమలను నింపిన తండ్రి నీకు మా స్తోత్రములు నిరంతరము నిన్ను స్థుతించి మాకు కావలసిన మేళ్లను పొందగల భాగ్యములను మాకు దయచేయమని వేడుకుంటున్నాము నేడు పెళ్లి రోజు పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనిచున్న నీ పిల్లలపై నిండుగా దీవెళ్ల వర్షము కుమ్మరించుము ఎవరైతే బాధలలో శ్రమలలో కష్టంలలో ఇబ్బందులలో నష్టంలలో అప్పులలో దుఃఖంలో అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వనం చేకూర్చమని వేడుకొనుచున్నాము ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటి విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము ఈ పరిచర్య చేయించున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు చేయుము మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానం పంపట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము ఏ ప్రార్థన అంశంలో మర్చితిమో విడిచితిమ్మో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు పరిశుద్ధ ఆలయంలో ఎల్లప్పుడూ స్థుతించే ధన్యతను మన ఎల్లరిపై చేసి వర్దెల్లా చేయును గాక ఆ మేం ఇట్ల దేవుని సువార్థ పరిచర్యలో మీ సహోదరి ప్రిజ్ దాట్ గాడ్ యు అందరికీ మరినాథ కంటి పాపణివయ్యా కృంగి ఉన్న నన్ను చూచి కన్నీ టిని తుడిచివయ్యా కంటి పాపవాలే కాచి కరుణతో నడిపితి